కొడుతుంటే కాళ్ళకి సంకెళ్ళు, చేతులకి బేడీలు, ముఖానికి చూపించుకోలేని పరిస్థితి. మోదీ నోరిప్పి మాట్లాడు. ఇంకెన్ని చెప్పాలి? ఒక్కటైనా ఏం చేశాడు? 370 రద్దు చేశాడు, శాంతిగా ఉన్న దేశాన్ని. రామ్ టెంపుల్ కట్టించారు, మసీదులో కట్టవలసింది. మసీదు ఉన్న ప్రదేశంలో మేము రామ్ టెంపుల్ కట్టి లక్షల మంది మణిపూర్లో చనిపోతే ఈ రోజుకు టూర్ చేయలేదు. ఏంటి మోదీ చేసిన ఒక మంచి? ఛీ! జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నా, సరెండర్ అవ్వద్దు. నువ్వు సరెండర్ అయ్యావు, నిన్ను గెలిపించారా? 25% ఈవీఎం ప్రీ ప్లాన్ చేసి చంద్రబాబుని పవన్ కళ్యాణ్ని గెలిపించారు. లేదా పవన్ కళ్యాణ్కి 21 సీట్లు 50,000 లక్ష మెజార్టీతో రావడం ఏంటి? అసలు బుర్రున్నాడు ఎవడైనా అలాగా ఆలోచించుకుంటే ఉంటాడా? బీజేపీ 0.8% ఉన్న రాజమండ్రిలో పురంధేశ్వరి గెలవడం ఏంటి? అక్కడ బీజేపీ ఈ వైసీపీ యంగ్ లీడర్ మొన్న కలిసి అంటాడు, I'm defeated అని. అరే బాబు, నీ ముఖానికి ఆ పదం ఎక్కడ వాడొద్దురా. 2 గంటల ఫ్లైట్లో కూర్చుంటే నువ్వు డిఫీట్ అవ్వలేదు, నిన్ను డిఫీట్ చేశారు, నిన్ను ఓడించారు. 25% EVM pre planned pre programmed ఈవీఎంలతో దమ్ముంటే చేయమని బ్యాలెట్ పేపర్లతో ఎలక్షన్. ఒక్కసారి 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 మొన్న జగన్కి 100 సీట్లు వచ్చాయి, జగన్ గెలిచాడు, అది జగన్కి తెలుసు. పారిపోయాడు బెంగళూరు, డిప్రెస్ అయిపోయి దాక్కున్నాడు. తిట్టా, ఏ తమ్ముడు రారా బయటకు, నువ్వు నీ తరపున నేను పోటీ చేస్తా అని నేను వార్నింగ్లు ఇవ్వబోసరికి ఆయన కొంచెం ధైర్యం వచ్చింది. ఎందుకు ప్రాణం పెట్టు అవసరమైతే, నాతో కలు, రా కలిసి పోరాడదాం. ఎంతమంది పవన్ కళ్యాణ్, ఎంతమంది చంద్రబాబు నాయుడు అడ్డుకోగలరు మనల్ని? నువ్వు సోనియా గాంధీనే ఎదిరించావు, మర్చిపోవద్దు. నువ్వు వచ్చినా రాష్ట్రం బాగుపడదు జగన్. ఎందుకు? ఇప్పుడు కొన్ని 10-13 లక్షల కోట్ల అప్పు, ఇంకో 10-13 కోట్ల లక్షల అప్పు. నేనైతే అప్పు తీర్చగలను, నువ్వైతే రాజకీయం చేయగలవు.
ఎంత మంచి కాంబినేషన్ రావాలి కదా. ఎప్పుడైనా తిట్టానని కోపం ఎందుకు? నేను తిడితేనే నీకు ఆశీర్వాదాలు, నేను తిడితేనే నీకు దీవెనలు. ఒక తండ్రి లాంటి వయసులో నీకంటే పెద్దోడిని, ప్రపంచ అనుభవం ఉన్నోడిని, కలిసి పోరాడదాం, రాష్ట్రాన్ని కాపాడదాం. ఇంత ఓపెన్ ఆఫరింగ్ ఎవరైనా ఇస్తారా? విజయసాయి రెడ్డిని నమ్మావు, నిన్ను ముంచేసి. షర్మిలని నమ్మావు, నిన్ను రోజూ తిడుతుంది ప్యాకేజ్ స్టార్. రా కలిసి పోరాడదు. ఎందుకంటే ఈ పవన్ కళ్యాణ్ గాడు మారడు, వాడు సనాతన ధర్మం అంటాడు. మొన్నటిదాకా నా భార్య క్రైస్తవురాలు, నేను క్రైస్తవుని, నేను యోర్దన్లో బాప్తిజం పొందాను, నా పిల్లలు క్రైస్తవులు అన్న పవన్ కళ్యాణ్ ఈరోజు నేను పూర్ణ సనాతన పిచ్చోళ్ళగా ఎగిరిపోతున్నాడు. సనాతన ధర్మం. ఒరే సనాతన ధర్మోడు క్రిస్టియన్ పెళ్లి చేసుకుంటాడా? సనాతన ధర్మోడు మూర్ఖుడు భార్యలు పెళ్లి చేసుకుంటాడా? సనాతన ధర్మోడు బాప్తిజం తీసుకుంటాడా? సనాతన ధర్మోడు నా క్రిస్టియన్స్, నా పిల్లలు క్రిస్టియన్స్ అంటాడా? సనాతన ధర్మాన్ని ఇన్సల్ట్ చేయొద్దు. నీకు 1% క్వాలిఫికేషన్ లేదు సనాతన ధర్మంగా. నువ్వు సెక్యులర్, బయటకు వచ్చాయి పోస్ట్ కొరకు సనాతన ఎందుకు ఊగిపోవడం? అదో బతుక. నీకు మూవీ లేకపోతే నేను హాలీవుడ్లో ఇప్పిస్తా, స్టీవెన్ స్పీల్బర్గ్ ఎంతమంది ఉన్నారు హాలీవుడ్లో. మూవీల్లో డబ్బులు లేవు, మూవీల్లో ఫ్యూచర్ లేదు. అన్నయ్య ఏమో కాంగ్రెస్ ప్యాకేజ్ స్టార్ అయి వేలు కోట్లు సంపాదించాడు, నేను సంపాదిస్తాను. ఇదో బతుక. చరిత్రహీనుడిగా ఉండిపోతారా మీరు? దేశాన్ని కాపాడండి తమ్ముడు పవన్ కళ్యాణ్, దేశాన్ని కాపాడు. నువ్వేమన్నా 2008లో నా హీరో డాక్టర్ కేఏ పాల్, 2008లో మీ ఇంటికి నేను వచ్చినప్పుడు ఏమన్నావు? మరి పిలిపిస్తే నేను చదువుతాను. మరి ఏది నా క్వాలిటీ? నా క్వాలిటీ ఒకటైనా నీకు రావద్దా? పార్టీ పెట్టిన దగ్గర నుంచి ఈ రోజు వరకు ఒంటరి పోరాటం పోరాడుతున్నానే కానీ అమ్ముడు పోయినా ఫారిన్ మినిస్టర్ పోస్ట్ బీజేపీ ఇచ్చారా లేదా? మోదీ అమిత్ షా రూపాల ఉంటుండగా పెద్దిరెడ్డి గారు, ఏనుగుల పెద్దిరెడ్డి టీడీపీ వైస్ ప్రెసిడెంట్, గంటన్నర కన్విన్స్ చేయమన్నారు వాళ్ళు. కాలుతో తన్నానా లేదా? రాజ్యసభ వద్దన్నానా లేదా? Deputy foreign minister of state for foreign వద్దన్నానా లేదా? 2014, 15, 16, 2012లో అహ్మద్ పటేల్ 9 గంటలు 2 సార్లు రేణుకా చౌదరి ఉంటుండగా నా దగ్గరికి వచ్చాడా లేదా? ఫారెన్ మినిస్టర్ ఆఫర్ ఇచ్చాడా లేదా? నేను తీసుకోలే. ఒంటరి పోరాటం పోరాడుతున్నాను. ఎప్పటికైనా ఈ దేశం నా ద్వారా బాగుపడుతుంది. ఎప్పటికైనా నేను ఒక ఎంపీఓ, ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి అవుతాను. లేకపోతే ప్రజల కొరకు అంబేద్కర్లా ఫైట్ చేస్తాను. ముఖ్యంగా బీసీల కొరకు, దళితుల కొరకు, క్రిస్టియన్స్ కొరకు, ముస్లింల కొరకు.
వివాదం 100కి 99% హైందవులు పీస్ లవింగ్. వాళ్ళకి గొడవలు పెడుతున్నావు నువ్వు సనాతన ధర్మం అని. చెప్పాలంటే గంటలు ఉన్నాయి, లైవ్లు ఇచ్చిన వాళ్ళు లేరు. అప్పుడైతే ఓ గంటల గంటల సార్ ఒక్క ఇంటర్వ్యూ ఇమ్మని అనేవాడు రజనీకాంత్ టీవీ.